గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ కాంటెంట్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తకు వెళ్ళే ముందు మీకు బడ్జెట్ ఇంపాక్ట్, ఇంకొకటి మన షేర్ మార్కెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక విషయం తెలుసుకోవాలి. సో మనం ఏదైతే మన షేర్ మార్కెట్ సంపాదించిన ట్యాక్స్ పడుతుంది, దాన్ని short term and capital, long term capital gain అంటారు. షార్ట్ టర్మ్ అంటే మనం షేర్ కొన్న తర్వాత వన్ ఇయర్ లోపల అమ్మితే దాన్ని వచ్చే లాభం మీద ఇంతకుముందు 15% ఉంటే ఇప్పుడు 20% చేసింది. అట్లనే లాంగ్ టర్మ్ అంటే మన షేరు కొన్న తర్వాత వన్ ఇయర్ తర్వాత ఎప్పుడు అమ్మినా కానీ ఇంతకుముందు ట్యాక్స్ 10% ఉండే ఇప్పుడు 12% చేశారు. బట్ లాంగ్ టర్మ్ ఒక చిన్న రిలీఫ్ ఉంది. మన లాభం 1 లాక్, అంతకుముందు 1 లాక్ ఉండే ఇప్పుడు 1,25,000 చేశారు. ఆ 1,25,000 వరకు ట్యాక్స్ ఉండదు లాంగ్ టర్మ్లో, అది గుర్తించండి. ఒక లాస్ వస్తే కూడా మన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో జూలై 31 లోపల వేసుకున్న వారికి ఆ లాస్ను కూడా నెక్స్ట్ ఇయర్లో లాభాలు వస్తే దానికి ఎగ్నెస్ట్ అడ్జస్ట్ అవుతుంది, అది గుర్తించండి. సో మనం answer to questions on equity shares ఇవ్వడం జరుగుతుంది, ఫండమెంటల్స్ అండ్ టెక్నికల్స్. సో మీరు కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్స్ పెడితే నేను క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ప్రతిసారి చెప్తున్నా, ప్రతిసారి మనం 50% క్యాష్ ఎప్పుడు రిజర్వ్ ఉంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ హైలో ఉంది, ఎప్పుడైనా కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది, పడడానికి కన్నా కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది. సో మంచి షేర్ పడినప్పుడు కొనడానికి వీలుగా డబ్బులు ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మార్కెట్ పెరుగుతుంది. మార్కెట్ పెరగడానికి ప్రధాన రెండు లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇంకా చాలా కారణాలు ఉంటాయి అనుకోండి మార్కెట్ ఇంటర్నేషనల్, బట్ రెండు కారణాలు అంటే మన డిమాట్ అకౌంట్స్ ఇండియాలో కరోనా ముందు 6 క్రోర్స్ ఉంటాయి, ఇప్పుడు 16 క్రోర్స్ అయింది. అట్లనే మంత్లీ మ్యూచువల్ ఫండ్స్కు సిప్ ద్వారా ఆల్మోస్ట్ 15,000 నుంచి 20,000 క్రోర్స్ మన మ్యూచువల్ ఫండ్స్కు మన ఇండియన్ సిటిజన్ పంపు చేస్తున్నారు. సో దీని మూలంగా మ్యూచువల్ ఫండ్స్ వారు కంపల్సరీ కొనాల్సిన స్థితిలో ఉంది కాబట్టి, సో లిక్విడిటీ బాగుంది కాబట్టి మార్కెట్ పెరుగుతుంది. సో ఈరోజు 30th July 2024. So ఈ వార్తల్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్ కవర్ చేయడం అవుతుంది. ఎవరైతే 15-20 మినిట్స్ కేటాయిస్తారో మీకు పూర్తి నాలెడ్జ్, అవగాహన షేర్ మార్కెట్ ఏందని తెలుస్తుంది. అందులో విషయాలు ఏంటంటే నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్, ఇండియా గురించి తెలుసుకుంటాము, ఇండియా గురించి తెలుసుకుంటాము, అట్లనే పీసీ నిఫ్టీ రేషియో తెలుసుకుంటాము, అట్లనే ఫండమెంటల్స్ లేటెస్ట్ 15 న్యూస్ పేపర్స్. మీరు 15 న్యూస్ పేపర్స్ చూడడానికి మీకు చాలా టైం పడుతుంది. సో దానికి అందులో మంచి మంచి విలువైన ఇన్ఫర్మేషన్ షేర్కి సంబంధించిన నేను ఇవ్వడం జరుగుతుంది. సో మీ టైం ఆదా అవుతుంది. ఈ 15-20 మినిట్స్ స్పేర్ చేస్తే మీకు చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంది. అట్లనే ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యానర్ లిస్ట్ గురించి చెప్తాము. అట్లనే ట్రేడింగ్, ఇంట్రాడే ట్రేడింగ్ టెక్నిక్స్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లనే టెక్నికల్ అనాలిసిస్, ఇప్పుడు ప్రతి ప్రతి వార్తకు ఒక టెక్నికల్గా మన చార్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం, మీరు చూడండి. సో దీన్ని ఇంప్రూవైజ్ చేస్తున్నాను, అది గమనించండి. అట్లనే చివరిగా నాకు నచ్చిన షేర్ ఈరోజు పెట్టడానికి మీరు చెప్పడం జరుగుతుంది. నాకు నచ్చిన షేర్ ఆల్మోస్ట్ 100% పెరిగే షేర్స్ చెప్తున్నా, గుర్తించండి. సో ఇక నా యొక్క అనుభవాన్ని మీరు గుర్తించి మీకు మీరు దాని ద్వారా లాభం పొందాలని భావిస్తున్నాను. మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ఇవ్వడం జరిగింది. ఛార్జ్ బుకింగ్ ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని కామెంట్ బాక్స్లో phone number and demat account number పెడితే వాళ్ళకు వీక్లీ బేస్ మీద టిప్స్ జరుగుతాయి. డిస్క్లైమర్, it is ఎటువంటి సెల్లింగ్ బయింగ్ కాదు, అది గుర్తించండి. అండ్ బెస్ట్ క్వాలిటీస్ కూడా ఇక్కడ ఇచ్చాను. ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళకు షేర్ మార్కెట్లో తప్పక విజయం వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కావాల్సింది పేషెన్స్, నమ్మకము, క్రమశిక్షణ, నాలెడ్జ్, కరేజ్, లాంగ్లో ఉండడము అండ్ ఓన్ మనీతో బిజినెస్ చేయాలని గుర్తించండి. సో మనం ప్రధాన వార్తకి వెళ్దాము. ఈరోజు మొత్తం ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా డల్గా ఉన్నట్టు కనిపిస్తుంది. నష్టాల ఉంది. ఎందుకంటే నేను అమెరికా డౌజోన్స్ 49 పాయింట్స్ అప్పు, స్వల్పంగా నాస్డాక్ S&P point పెరిగింది 12.5 పాయింట్స్ గుర్తించండి. అంటే యూరోప్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ నష్టాల ముగిసింది. ఇంగ్లాండ్ 7 పాయింట్స్ అప్లో ఉండగా ఫ్రాన్స్, జర్మన్ 74 96 డౌన్లో ఉంది. ఆసియా మార్కెట్ చూస్తే పూర్తిగా డల్గా ఉంది. సో నిన్న పెరిగినప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అదే మెయిన్ కారణము. ఎప్పుడైతే మార్కెట్ పెరుగుతుందో తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. ఎందుకంటే కింద ఉన్న వాళ్ళు అమ్మకాలు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, అది గమనించండి. సో సింగపూర్ నిఫ్టీ ఇప్పుడు 60 point down, Hang Seng 200, Taiwan 270, Japan 350, అది గుర్తించండి. సో మన ఇండియన్ మార్కెట్స్ నిన్న ఫారినర్స్ సుమారు 2475 crore sale చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వరకు 5605 almost double చేశారు. సో ఇదే మన ఇప్పుడు ఇండియన్ పబ్లిక్ యొక్క సత్తా. సో ఇండియన్ సిటిజన్స్ చాలామంది సిప్ రూపంగా ప్రతి నెల కూడా 15,000 నుంచి 20,000 మన సేవ్ చేసి సిప్లో పెడుతున్నారు కాబట్టి మార్కెట్ పెరుగుతుందని గ్రహించండి. నిన్న నిఫ్టీ స్వల్పంగా ప్రాఫిట్ బుకింగ్ మూలంగా 1% అప్తో ముగిసింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 110 అప్తో ముగిసింది. Sensex 23 mid cap and small cap కూడా అప్తో ముగిసింది. సో నేను ఇండియా విక్స్ కొద్దిగా పెరిగింది, అది గుర్తించండి. సో ఇండియా విక్స్ పెరిగిన కొద్ది మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. బట్ ఇండియా విక్స్ అనేది హెచ్చు తగ్గులను ఎక్కువ చూపిస్తుంది, వలాటిని నాకు గుర్తించండి. అట్లనే పీసీఆర్ నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ 1.36 ఉంది, అది గుర్తించండి. సో ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ కూడా మీకు ఇప్పుడు ప్రతి చార్ట్ రూపాయలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. బ్యాంక్ నిఫ్టీ కూడా చూస్తూ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత నేను పెరిగింది. బట్ నిన్న అనేది పెరుగుదల అనేది తర్వాత పైకి పోయిన తర్వాత కిందకి వచ్చింది కాబట్టి పెరుగుదల స్ట్రాంగ్ లేదు కాబట్టి కొద్దిగా బ్యాంక్ నిఫ్టీ వీక్గా ఉందని మనం గుర్తించాలి. అంటే నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ 2 డేస్ అయిన తర్వాత నిన్న కొద్దిగా స్వల్పంగా పెరుగు కూడా తగ్గింది. బట్ నిఫ్టీ బ్యాంక్ కన్నా నిఫ్టీ ట్రెండ్ బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది, అది గుర్తించండి. సో ఇక్కడ లాంగ్ బిల్డప్లో మీకు తెలుసు ఫ్యూచర్ ఆప్షన్స్ ఇవి లాంగ్ బిల్డప్లో ఉంటుంది. వీటి యొక్క ఎక్స్పైర్ వీక్లీ కానీ మంత్లీ బేస్ ఉంటాయి, ఇవి పెరుగుతాయని వీటిని లాంగ్ బిల్డప్ చేస్తారు. ఫ్యూచర్ ఆప్షన్ ఇంట్రెస్ట్ పెరిగినట్టు అవి ఏంటంటే ఇవి పెరగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తాయి. Sun TV, Gujarat gas, Coromandel, Ashok Leyland, Jubilant food, Navin Fluoro, Vedanta, Torrent Pharma, IOC, Bharat Forge. అట్లనే షార్ట్ బిల్డప్లో కూడా, షార్ట్ బిల్డప్లో ఇవి ఇంతకుముందు కొని కంపల్సరీ అమ్మి కొనడానికి ప్రయత్నిస్తారు. దాని మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ షార్ట్ బిల్డప్లు ఉన్నాయి. ICICI, Bandhan bank, AU bank, IGL, Aurobindo pharma, PNB, Balaji auto, Atul, India mart and Mindtree, L&T, L&T Mindtree. So ఇక్కడ చార్ట్ అనేది, చార్ట్ ఇక్కడ ఉన్న చార్ట్ investing.com ఇవ్వడం జరుగుతుంది, గుర్తించండి. సో ఈనాడు చాలా రోజు ఎదురు చూస్తున్న ఓలా ఎలక్ట్రిక్ ఐపీఓ వస్తుంది. చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున వీళ్ళు ఫండ్స్ రేజ్ చేస్తున్నారు. 72, 76 తక్కువ అది తక్కువ రేట్లు అంటే బిలో ఉందో 100 ఉంది కాబట్టి చాలామంది అప్లై చేసే ఉంది కాబట్టి ఇలా కంపల్సరీ లిస్టింగ్ గెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. ఇది ఎండింగ్ 72, 72, 76 rate. August 22nd open అయ్యి 6 లోపు ఇది అవుతుంది, అది గుర్తించండి. సో తక్కువ రేట్ ఉంది కాబట్టి ఎక్కువ మంది అప్లై చేసి ఉంటారు కాబట్టి కొంత క్రేజీ ఉంటుంది. లిస్టింగ్ గెయిన్ వచ్చే అవకాశం చాలా ఉంది. అట్లనే HPCL 30% net down అయిన వార్త వచ్చింది కాబట్టి హెచ్పిసిఎల్ కొద్దిగా కొద్ది రోజులు కూల్ ఆఫ్ అయ్యే అవసరం ఉంది. అట్లనే సెయింట్ డిఎంఏ కూడా బోయింగ్ ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది. ఈ షేర్ కూడా సెయింట్ డిఎంఏ సెయింట్ గ్రూప్ చెందింది. ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. స్టాక్స్లో India Cement remains listed company. India Cement మీకు తెలుసు, చాలా రోజు పెరుగుతుంది. ఈరోజు బ్యాన్లో ఉంది. దాన్ని UltraTech cement over and above 32% buy చేసింది. బట్ వాళ్ళు చెప్పేది ఇండియా సిమెంట్ ఇండియా సిమెంట్గా ఉంటుంది కాబట్టి ఇండియా సిమెంట్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 350 ఉంది, ఇంకా 500 అయ్యే అవకాశం ఉంది. బట్ ఇండియా సిమెంట్ ఇప్పుడున్న స్థితిలో తగ్గినప్పుడు buy on dips అని అనుకోవచ్చు. ఇక్కడ మీకు చార్ట్ కూడా చూస్తే కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా ఇక్కడ నుంచి పెరిగింది. ఎప్పుడైతే ఒక వార్త అంతకుముందు నుంచే వార్త వస్తుంది కాబట్టి కొంతమందికి తెలుసు కాబట్టి షేర్ పెరిగింది ఇక్కడ నుంచి. బట్ మూవ్మెంట్ అయితే ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు, అది గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో ఆగస్టులో భారీగా పెరుగున్న చెప్పుల ధర అని ఒక వార్త వచ్చింది. దానికి ఒక ప్రాముఖ్యత నాణ్యతను సూచించారు ఆగస్టు నుంచి. సో ఆ నాణ్యత మూలంగా దానికి రేటు పెంచే అవకాశం ఉంది కాబట్టి మూలంగా బాటా కానీ మిగతా చెప్పులకు సంబంధించిన షేర్స్ పెరిగే అవకాశం ఉంది. ఈ బాటా చూస్తే మీకు టెక్నికల్గా కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. ట్రెండింగ్ మన చార్ట్ చూస్తే ఏర్పడుతుంది, ట్రెండింగ్లో ఉంది. సపోజ్ ఇక్కడ నుంచి డౌన్ అయితే డౌన్ అని చెప్పుకోవచ్చు, పెరుగుతుంది కాబట్టి ట్రెండింగ్ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సో చార్ట్ చూస్తే మనకు ఐడియా వస్తుంది. ఇక్కడ చూస్తే డౌన్ ఉంది కాబట్టి ఇక్కడ మనం ఎంట్రీ కావద్దు. ఎప్పుడైతే మూవ్మెంట్ స్టార్ట్ అవుతుందో అప్పుడు పట్టుకోవాలి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి ట్రెండింగ్లో ఉంది ఈ చార్ట్ చూస్తే. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం ఎక్సైడ్ ఇండస్ట్రీకి లిథియం షేర్ దాని ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది 25 ఇయర్స్ అని చెప్పారు. ఎక్సైడ్ ఇండస్ట్రీ ఒకప్పుడు 180 లోపల ఉండే, చాలా ఏళ్ళు ఉండే, ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ప్రతి వెహికల్స్, అది ఎలక్ట్రికల్ వెహికల్ కానీ ఇంకా వేరే వెహికల్ కానీ ఎక్సైడ్ బ్యాటరీ కావాలి. సో మన ఇండియాలో రెండే ఉన్నాయి. నేను ప్రతిసారి చెప్తున్నా, ఇండియాలో రెండే ఉన్నాయి, అమర్ రాజా, ఎక్సైడ్ ఇండస్ట్రీ. నేను ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ చెప్తున్నాను. ఈ రెండే కంపెనీ ఇంత పెద్ద కంట్రీలో రెండే ఉన్నాయి కాబట్టి ఈ షేర్లు తప్పకుండా పెరుగుతాయి. ఒకవేళ తగ్గినప్పుడు వివిధ కారణంలో కానీ టెక్నికల్ కానీ లేకుంటే రిజల్ట్స్ బాగాలేకున్నప్పుడు కొద్ది రోజులు తగ్గుతాయి. వస్తుంటప్పుడు మంచి మూమెంట్ దాన్ని చేసుకోవాలి, దాన్ని బై చేసుకుంటూ పోవాలి. ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఇక్కడ మీరు చార్ట్ అటెండ్ ఎక్సైడ్ ఈరోజు రిజల్ట్ కూడా ఉంది, దాన్ని గుర్తించండి. ఇంకొక వార్త కూడా వచ్చింది, Exide Industries grow exports 20% next 5 years, few years లోపల 20% ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంది. కాబట్టి ఇది మంచి షేర్ కూడా కాబోతుంది. మీకు చార్ట్ చూస్తే ఈరోజు రిజల్ట్ కూడా ఉంది. చార్ట్ చూస్తే కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ ఎందుకంటే తగ్గిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టెన్సీ అయిపోయి 3 డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న కూడా పెరిగి తగ్గింది, అది గుర్తించండి. ఫండమెంటల్ షేరు, ఈ షేర్ను ఎటువంటి పరిస్థితుల్లో అమ్మకూడదు. కొన్న తర్వాత వెయిట్ అండ్ చేయాలి, లేదంటే యావరేజ్ చేసుకోవాలి, అది గుర్తించండి. సో ఇలాంటి షేర్స్ అన్ని బై ఆన్ డిప్స్ అంటారు, అంటే తగ్గినప్పుడు కొనాల్సిన షేర్ అని చెప్తారు. అంటే ప్రతి 5% 10% తగ్గినప్పుడు మనం కొనడానికి ప్రయత్నం చేస్తే మీకు యావరేజ్ కలిసి వస్తుంది. మంచి షేర్ అయినప్పుడు నా దృష్టిలో కిందకి పోయినప్పుడు కొనడంలో తప్పేం లేదు నేను భావిస్తాను. నేను కూడా చాలాసార్లు అట్లా చేస్తాను. సో మనకు యావరేజ్ రేటు కలిసి వచ్చి తొందరగా బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ కింద బీపీసీఎల్ ఇచ్చారు. బీపీసీఎల్ ఈ మధ్య రిజల్ట్ కొద్దిగా లాభం ప్రకటించిన తక్కువ ఇచ్చిన కొద్ది రోజు కూల్ ఆఫ్ అయ్యి మళ్ళీ పెరుగుతుంది. ఎందుకంటే ఆయిల్ క్రూడ్ ఆయిల్ రేటు మూలంగా ఆయిల్కు సంబంధించిన షేర్స్ అన్ని పెరిగే అవకాశం ఉంది. IOC, HPCL, BPCL. So BPCL fundamental share, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారము డాటా ప్యాటర్న్ కూడా రిజల్ట్ పడుతుంది, 23-27% ఇంక్రీజ్ అయినట్టు. సో 33. సో ఇప్పుడు రిజల్ట్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఏవైతే కంపెనీలు ప్రాఫిట్లో ఉంటాయి కాబట్టి వాటి కంపెనీ ఒకవేళ తగ్గినప్పుడు ఈ 3 మంత్స్లో మనం కొని అమ్మకం చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే రిజల్ట్స్ మంచి ఉన్న షేరును వాటి మీద మనం ఒక వాచ్ కన్నేసి ఉంచితే లాభాలు వచ్చే అవకాశం మనకు ఎక్కువ దొరుకుతాయి. అంటే శాంతి గియర్ కూడా ఒక మన రిజల్ట్ పడుతుంది 20% up and 20 crores. ఇక్కడ చార్ట్ చూస్తే కూడా ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత అప్ ట్రెండ్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ కంటిన్యూగా పెరిగిన తర్వాత ఇక్కడ 3-4 డేస్ డౌన్ అయ్యి పెరుగుతుంది. మీకు చార్ట్ చూస్తే కూడా దీని యొక్క డౌన్ ట్రెండ్ వస్తుంది. సో నేను ఇప్పుడు ప్రతి వార్త కూడా ఒక చార్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని బట్టి మీకు వార్త యొక్క ఇంపార్టెన్స్, చార్ట్ కూడా రెండు కూడా ఏకకాలం చూసే అవకాశం వస్తుంది. దాని మీద ఐడియా వస్తుంది మీకు. దాని అట్లా ఇలాంటి మంచి మంచి షేర్స్ కూడా తగ్గినా కానీ మనము మన కంగారు పడకూడదు. మరి తగ్గి పెరుగుతాయి, అది గుర్తించండి. మంచి షేర్ అయినప్పుడు తగ్గుతుంది, తగ్గి పెరిగే అవకాశం చాలా ఉంటుంది కాబట్టి వాటిని గమనించండి. ఎకనామిక్స్ ప్రకారం పవర్ గ్రిడ్ కూడా ప్లాన్, పవర్ గ్రిడ్ అయితే ఇంతకు చాలాసార్లు చెప్పాను, మంచి మంచి షేరు, తగ్గినప్పుడు తీసుకున్న share, buy on dips share ఇది గుర్తించండి. ఇది కూడా మన మిడిల్ ఈస్ట్లో 5 ఇయర్స్ వరకు ఒక సబ్సిడీ అవి ఒక ఎంఓ పెట్టుకున్నట్టు వార్త వచ్చింది. మీకు చార్ట్ పరంగా చూస్తే కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూ పెరిగిన తర్వాత ఇక్కడ ఒక 10 డేస్ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ ట్రెండింగ్ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. మీకు చార్ట్ కూడా చూస్తే సరిపోతుంది. బట్ ఇది పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం Jammu Kashmir bank net ప్రాఫిట్ ప్రకటించింది 27. జమ్మూ కాశ్మీర్ బ్యాంక్స్ నేను ఆల్మోస్ట్ 40-50 చెప్పుకుంటూ వస్తున్నాను. సో బ్యాంక్ షేరు, పిఎస్సి షేర్కి సంబంధించిన అన్ని మన గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ 5 ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఈ బ్యాంక్ షేరు, పిఎస్ షేరు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాలి. మీకు బ్యాంక్ షేరు జమ్మూ కాశ్మీర్ బ్యాంకు మన ఎస్బీఐ నుంచి మనం మొదలు పెడితే ఎస్బీఐ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకు, కెనరా బ్యాంకు, మన ఇండియన్ బ్యాంకు, మన అది మహారాష్ట్ర బ్యాంకు అండ్ జేకే బ్యాంకు, ఒక 7 బ్యాంక్స్ మీరు వాటిని అబ్జర్వ్ చేస్తే మనకి పెరగడానికి అవకాశం ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ బ్యాంక్ కూడా ఎప్పుడు తగ్గినప్పుడు తీసుకోవడానికి ఉంటుంది. మంచి రిజల్ట్ ఇచ్చింది 416 క్రోర్స్. ఫ్యూచర్లో ఈ బ్యాంకు ఆల్మోస్ట్ పెరిగింది, ఇంకా పెరగబోతుంది, అది గుర్తించండి. ఇక్కడ మీ చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడ అప్ మూమెంట్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఈ రేంజ్ కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రేంజ్ వచ్చి మళ్ళీ డౌన్ అయింది ప్రాఫిట్ బుక్ మూలంగా. సో రిజల్ట్ బాగా ఇస్తుంది కాబట్టి రిజల్ట్స్ మంచిగా ఉన్నంతసేపు కంపెనీ పెరుగుదల ఉన్నట్టు మనం భావించాలి. సో ఇది అప్ ట్రెండ్లో ఉందన్నట్టు చార్ట్ చెప్తుంది. నెక్స్ట్ మనీ కంట్రోల్ ప్రకారం ఇండియన్ బ్యాంక్ రిజల్ట్ మంచి ఇచ్చింది. ఇండియన్ బ్యాంక్లో మంచి బ్యాంక్ ఇందాక చెప్పినట్టే 41% up, 2404. Chart ప్రకారం చూస్తే కూడా మీకు డీసెంట్గా చార్ట్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఫోర్త్ నాడు డౌన్ అయిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అయింది. ఇక్కడ ఈజీగా కనిపిస్తుంది. ఫోర్త్ నాడు ఎలక్షన్ రిజల్ట్ నాడు మీకు గుర్తే ఉంటుంది. కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ కంటిన్యూ పెరిగి మళ్ళీ తగ్గి మళ్ళీ కంటిన్యూ పెరుగుతుంది. మళ్ళీ ఈ స్టేజ్కి వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. సో మంచి బ్యాంకు. నెక్స్ట్ వార్త సిఈసిఎస్సి, ఇది మన కలకత్తా సంబంధించిన పవర్ కంపెనీ. ఇది ఒక 64% స్టేక్ను పూర్వ గ్రీన్ పవర్లో కొన్నట్టు వచ్చింది. 205 క్రోర్స్ స్టాక్ మంచి కంపెనీ. అండ్ చార్ట్ ప్రకారం చూసుకుంటే ఆల్మోస్ట్ పెరిగిన తర్వాత డౌన్ అయిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది కనిపిస్తుంది. సో కన్సల్టేషన్ తర్వాత ఆల్మోస్ట్ ఇది ఆల్మోస్ట్ పెరిగి తగ్గింది కాబట్టి కన్సల్టేషన్ అయినప్పుడు మళ్ళీ పెరుగుతుంది జనరల్గా, అది గుర్తించండి. ఎప్పుడైతే తగ్గి కన్సల్టేషన్ అవుతున్నప్పుడు మళ్ళీ తగ్గదు అని నా ఆలోచన. ఎందుకంటే తగ్గేది ఉంటే కంటిన్యూ తగ్గుతుండే, బట్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. కన్సల్టేషన్తో ఎప్పుడైనా అప్ మూమెంట్ వచ్చి ఈ క్రాస్ అయ్యే అవకాశం ఉంటుంది, అది ఒకటి గుర్తించండి. తగ్గేది ఉంటే కంటిన్యూ తగ్గేది, తగ్గకుండా ఇక్కడ ఆపుతున్నారు. సంబడి దీన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు, పర్చేజ్ చేస్తున్నారు, దీన్ని ఆపుతున్నారు కాబట్టి కొంటున్నారు కాబట్టి బయింగ్ ఇంట్రెస్ట్ ఉంది. ఈ షేర్ కూడా తక్కువ రేట్లో ఉంది, ఆల్మోస్ట్ 106 అట్లా ఉంది. ఇది ఫ్యూచర్లో లాభాలు ఇచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ వార్త జెన్సోల్ మీద ఒక వార్త వచ్చింది. అది ఒక 463 పెట్టి సోలార్ ప్లాంట్ ప్రాజెక్టు గుజరాత్లో పెట్టబోతున్నట్టు. సో చార్ట్ పరంగా చూస్తే ఇది కూడా ఆల్మోస్ట్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కన్సాలిడేషన్ అయిన తర్వాత మళ్ళీ అప్ మూమెంట్లో పోతున్నట్టు కనిపిస్తుంది, అది గుర్తించండి. నెక్స్ట్ వార్త ఇక్కడ మీకు మన ప్లేటెక్స్ ఇచ్చాను. ఇది ట్రెండింగ్లో ఉందని, ట్రెండింగ్లో ఉంది. ప్లేటెక్స్ లిమిటెడ్ మన టెక్స్టైల్ సంబంధించింది 63 రూపీస్ ఉంది. మీకు 50 రూపీస్ను కూడా నేను ఇంతకుముందు రికమెండ్ చేశాను.
మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు ఫండమెంటల్గా మంచి కంపెనీ, బాగానే ఉంది, తక్కువ రేట్లో ఉంది. టెక్స్టైల్ మూవ్మెంట్ ఇంకా మూవ్మెంట్ అనేది రాలేదు. బట్ ఇది మీరు చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ పెరిగింది. ఇది ఇక్కడ ఉన్నప్పుడు 50 రూపీస్ ఉంది, ఇప్పుడు 62 రూపీస్ ఉంది. ఇది తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకున్న షేరు, దీన్ని గుర్తించండి. బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. ఇక్కడ వాల్యూమ్ కూడా అక్యుములేషన్ అవుతుంది. చిన్న షేర్ ఉంది. టెక్స్టైల్ ఏదైనా టెక్స్టైల్ మీద ఏ వార్త వచ్చినా పెరగడానికి అవకాశం ఉంది. ఆల్మోస్ట్ మన బడ్జెట్లో వస్తున్నప్పుడు రాలేదు. బట్ టెక్స్టైల్లో ఎటువంటి షేర్స్ కూడా ఇంకా ఎక్కువ పెరుగుతలేవు, ఎందుకంటే ఎటువంటి వార్తలు లేవు కాబట్టి. ఎప్పుడైనా ఒక వార్త వచ్చినప్పుడు ఇలాంటి షేరు పైకి పోయే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి, అది గుర్తించండి. నెక్స్ట్ స్టాకేజ్ ప్రకారము జిందాల్ సా యొక్క రిజల్ట్ ప్రకటించింది. 416 క్రోర్స్, అంతకుముందు 244. మంచి రిజల్ట్, బ్రహ్మాండ రిజల్ట్. అందుకే చార్ట్ కూడా మీకు చార్ట్ కూడా చూసి చేస్తుంది. ఆల్మోస్ట్ ఇది ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత 5 డేస్ పెరుగుతుంది. బహుశా ఈ వార్త లీక్ అయి ఉంటుంది. బట్ ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉందంటే దీన్ని బట్టి చూస్తే, బట్ ఈ వార్తను బట్టి చూస్తే ఎప్పుడైనా షేరు గ్యాప్ అప్ 5% కంటే ఎక్కువైతే దాన్ని మనం విడిచిపెట్టడం మంచిది. ఎందుకంటే మన ట్రాప్లో పడే అవకాశం ఉంటుంది. అంతకుముందు వాళ్ళందరూ అమ్మేస్తారు కాబట్టి. సో రిజల్ట్ తర్వాత ఒక 1-2% పెరిగితే పర్వాలేదు, కానీ 5% తర్వాత మనం కొనడం అనేది కరెక్ట్ కాదు. కొన్నా కానీ తక్కువ కొనాలి. 100 షేర్ కొన్న వాళ్ళు 20 షేర్, 20 షేర్, 25 షేర్లు కొంటే బాగుంటుంది. బట్ చార్ట్ ప్రకారం చూస్తే ట్రెండింగ్లో ఉంది. చాలా చాలా తర్వాత కన్సల్టేషన్ తర్వాత 4 డేస్ నుంచి అప్ ఉంది. రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఒక తగ్గినా కానీ ఇది బై అండ్ డిప్స్ కింద మనం గుర్తించవచ్చు ఈ షేర్ను, అది గుర్తించండి. మా చాయిస్ షేర్ కింద ఈరోజు ఇండియన్ బ్యాంక్ ఇచ్చాను, మీకు చెప్పాను. ఇండియన్ బ్యాంకు, పిఎస్సి బ్యాంకులు అని చాలా ఉన్నాయి. ఇండియన్ బ్యాంక్ కాక మీకు ఎస్బీఐ ఒకటి, Canara bank, Punjab National Bank, Indian Bank, Bank of Baroda, Bank of Maharashtra, Jammu Kashmir bank, ఇట్లా 6-7 బ్యాంక్స్ ఉన్నాయి. వీటి మీద తప్పకుండా ఒక కన్నేయండి. ఇవి పెరగడానికి అవసరం ఉన్నాయి, ఫండమెంటల్గా బాగున్నాయి, అవి గుర్తించండి. ఈరోజు బ్యాన్లో ఇండియా సిమెంట్ ఉంది. మీకు తెలుసు, ఇండియా సిమెంట్, అల్ట్రా సిమెంట్ వాళ్ళు టేక్ఓవర్ చేశారు, ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నారు. మన డిమార్ట్ ఆయన ఓనర్ కూడా పర్సంటేజ్ ఉంది. సో ఇండియా సిమెంట్ మంచి షేర్, మంచి కంపెనీ కాబోతుంది. ఆల్రెడీ టేక్ ఓవర్ అయింది కాబట్టి, వాళ్ళు స్టేక్ తీసుకున్నారు కాబట్టి ఇది పెరగడానికి అవకాశం ఉంది. అందుకే ఈరోజు బ్యాన్లో ఉంది. సో ఈరోజు డివిడెండ్ పేబుల్ కింద ఆల్మోస్ట్ ఈరోజు డివిడెండ్ ఇది Avanti Feeds and UltraTech Cement dividend 6 7 rupees, 70 rupees ఉన్నాయి. బట్ ఈ డివిడెండ్ ఈరోజు కొన్న వాళ్ళకి రాదు, అంతకుముందు కొన్న వాళ్ళకి వస్తుంది. బట్ ఈ డివిడెండ్ మూలంగా రేట్స్ ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. రేపు ఉన్నాయి డివిడెండ్స్. అరే ఈ రోజు ఎవరైతే కొంటారో రేపు డిమాట్ ఉన్న వాళ్ళకు బాటా ఇండియా నుంచి 12 రూపీస్ పర్ షేర్ రాబోతుంది. అండ్ డిఆర్పి నుంచి 5 రూపీస్ రాబోతుంది. Egg Limited 20 rupees per share and Sundaram Finance 16 rupees. ఈ రోజు ఎవరైతే కొంటారో వీటికి డివిడెండ్ రేపు డిమాట్ ఉన్న వారికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెక్స్ట్ మంత్ పడే అవకాశం ఉంటుంది. అట్లనే రిజల్ట్స్ సీజన్స్ వస్తుంది కాబట్టి ఈరోజు రిజల్ట్స్ ఐఓసి, వరుణ్ బేవరేజెస్, GAIL, Indus tower, Exide industry, Jindal steel, Star health, APAR industry, AGC logistic, Castrol industry. So results ముందుగా షేర్లలో హిస్టోక్లాస్ అవకాశం ఉంటుంది. మనము ఈ షేర్కి సంబంధించిన కొన్ని షేర్ల గురించి మనం కొన్ని చార్ట్ ప్రకారం చూద్దాము. ఇక్కడ మనం చూస్తే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఐఓసీ చాలా నుంచి చెప్తున్నాము. అది మన 7 రూపీ డివిడెండ్, మన డివిడెండ్ కూడా ఇచ్చింది, అప్ నుంచి పెరుగుతుంది. ఇక్కడ చూడండి, చార్ట్ ప్రకారంగా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత కంటిన్యూగా పెరుగుతుంది. సో రిజల్ట్ ఈరోజు బాగుంటే మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది 200 వరకు టార్గెట్ ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ షేరు మనం వచ్చి వరుణ్ బేవరేజ్ ఈరోజు రిజల్ట్ ఉంది. ఇది కంటిన్యూ చార్ట్ ప్రకారం చూస్తే కంటిన్యూ పెరుగుతుంది. ఈరోజు రిజల్ట్ బాగుంటే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ ట్రెండ్ అయితే పాజిటివ్ ఉందని మనం గమనించవచ్చు. నెక్స్ట్ షేర్ ఇక్కడ వచ్చి గేల్. గేల్ కూడా ఈరోజు రిజల్ట్ ఉంది, ట్రెండింగ్లో ఉంది. కంటిన్యూగా తగ్గిన తర్వాత కంటిన్యూగా మా అప్ మూమెంట్ ఉంది. మళ్ళీ ఇది క్రాస్ అయ్యే 240 క్రాస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు 231 ఉంది. సో నెక్స్ట్ వార్త ఎక్సైడ్ ఇండస్ట్రీ. ఎక్సైడ్ ఇండస్ట్రీ ఈరోజు రిజల్ట్ ఉంది, వార్తలు కూడా ఉన్నాయి కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ 200 నుంచి 550 వరకు పెరిగింది. బట్ ఇలాంటి షేర్లు కొంచెం తక్కువ తక్కువ షేర్ తీసుకోవాలి. ఈరోజు ఉంది కాబట్టి, మన రిజల్ట్ ఉంది కాబట్టి పెరగడానికి అవసరం ఉంది. ఇక్కడ చార్ట్ ప్రకారం అయితే కన్సల్టేషన్ తర్వాత ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కూడా మన చార్ట్ చూద్దాం. ఇండస్ టవర్ కూడా ఈరోజు రిజల్ట్ ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్ ఉంది. ఇది మనకు ఏకైక సంస్థ మన జియో కానీ, మన భారతీ ఎయిర్టెల్ కానీ అండ్ వోడాఫోన్ కానీ ఈ టవర్స్ ఇది ఒక్క కంపెనీ నిర్మిస్తుంది. సో ఈ కంపెనీ షేర్ పెరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి, అది గమనించండి. ఈ షేర్ కూడా dip on dips on buy and share కింద మనం గుర్తించవచ్చు. సో ఈ షేర్ ఈరోజు ఈ వార్తలు అండి. మన అందరికీ రిక్వెస్ట్, ఈ వార్త ద్వారా మీరు లబ్ధి పొందుతారని, మీ అవగాహన పెంచుకుంటారని, దీని ఒక టైం కేటాయిస్తే మీకు చాలా చాలా టైం కలిసి వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర ఉంటుంది. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.